Triple R world wide గా కలెక్షన్లను కుమ్మేయటంతో టాలీవుడ్ లో మల్టీ స్టారర్ చిత్రాలు క్యూ కడుతున్నాయి. నార్త్ మార్కెట్ ని దృష్టిలో పెట్టుకుని బాలీవుడ్ స్టార్ హీరోల్ని కలుపుకుని టాలీవుడ్ స్టార్లతో మల్టీ స్టారర్ చిత్రాల్ని ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ కి మెగాస్టార్ చిరంజీవి అంటే ఎంతో అభిమానం. ఈ విషయాన్ని వెల్లడిస్తూ చిరంజీవి చిత్రంలో ఓ స్పెషల్ క్యారెక్టర్లో నటిస్తున్న అంశాన్ని ధృవీకరించారు. ఈ సినిమాతో ఆగకుండా మరో మల్టీ స్టారర్ కి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. విక్టరీ వెంకటేష్ తో కలిసి మల్టీ స్టారర్ తో సందడి చేసేందుకు రెడీ అయ్యాడు సల్మాన్ ఖాన్. ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాటు సౌత్ నుంచి వచ్చిన కేజీఎఫ్ 2 నార్త్ లో హిందీ చిత్రాల్ని మించి కలెక్షన్స్ ని కొల్లగొడుతోంది. ఈ చిత్రాల కంటే ముందు రిలీజ్ అయిన పుష్ప నార్త్లో 100 కోట్లకి పైగా వసూళ్లని సాధించింది. దాంతో బాలీవుడ్ ఈ చిత్రాల జోరుని చూసి నిర్ఘాంతపోయింది. నార్త్ మార్కెట్ ని సౌత్ మూవీస్ కొల్లగొడుతోన్న నేపథ్యంలో పోటీ పడే కంటే కలిసి పనిచేయటం ఉత్తమమనే నిర్ణయానికొచ్చారు బాలీవుడ్ స్టార్ హీరోలు. కొన్ని దశాబ్దాలుగా తమలో పేరుకుపోయిన ఆధిపత్య ధోరణిని, ఇగోని పక్కన పెట్టి సౌత్ హీరోలతో స్క్రీన్ ని షేర్ చేసుకోవటానికి ముందుకొస్తున్నారు. ఈ పరిణామం భారతీయ చలనచిత్ర పరిశ్రమకు లాభదాయకమేనని వ్యాఖ్యానిస్తున్నారు విశ్లేషకులు.